హైదరాబాద్ ఓఆర్ఆర్ కంటే పొడవులో మనకు చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో అమరావతి ఔటర్ రింగ్ రోడ్ను పన్నెండు ప్యాకేజీలుగా నిర్మించనున్నారు. ఆరు వరుసలు ఓఆర్ఆర్, సర్వీస్ రోడ్లు, కృష్ణానదిపై రెండు వంతెనలు, అనుసంధాన రోడ్లు, రెండు చోట్ల టన్నెల్స్ అన్నింటికీ కలిపి సమగ్ర ప్రాజెక్ట్ నివేదికను జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ అయితే అధికారులు ఇటీవల సిద్ధం చేశారు. వీటి ఆమోదం కోసం ఢిల్లీలోని ప్రధాన కార్యాలయానికి పంపారన్నమాట. తుది లెక్కల ప్రకారం మొత్తం నిర్మాణానికి ఇరవై నాలుగు వేల కోట్లు అయితే చిల్లర అవుతుంది. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ మొత్తం పొడవు నూట యాభై ఎనిమిది కిలోమీటర్లు కాక అమరావతి ఔటర్ రింగ్ రోడ్ నూట తొంభై కిలోమీటర్లు దానికంటే పెద్దగా నిర్మిస్తున్నాం విశేషం అన్నమాట. ఓఆర్ఆర్కు నూట నలభై మీటర్లు వెడల్పుతో భూసేకరణ చేశారు. నూట తొంభై కిలోమీటర్ల మేర ఆరు వరుసలతో రింగ్ రోడ్ అయితే నిర్మిస్తారు. ఇరువైపులా రెండేసి వరుసలతో సర్వీస్ రోడ్లు అయితే నిర్మిస్తారు. కృష్ణానదిపై మున్నలూరు వద్ద మూడు పాయింట్ పదిహేను కిలోమీటర్లు, మున్నంగి వద్ద నాలుగు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల మేర ఆరు వరుసల వంతెన అయితే నిర్మిస్తారు. ఇక్కడ గంగి నేనిపాలెం అటవీ ప్రాంతం పరిధిలో కొండ వద్ద ఒకటి పాయింట్ ఆరు నాలుగు కిలోమీటర్లు, రెండు పాయింట్ ఆరు ఎనిమిది కిలోమీటర్లు రెండు టన్నెల్స్ ద్వారా రహదారి నిర్మాణం చేస్తారు. ఔటర్ రింగ్ రోడ్డుకు రాజధాని ప్రాంతంతో అనుసంధానం కోసం రెండు స్పర్ రోడ్లు నిర్మిస్తారన్నమాట. ఓఆర్ఆర్లో అక్కడ తెనాలికి సమీపం నుంచి కాజా టోల్ ప్లాజా వద్ద విజయవాడ బైపాస్ వరకు పదిహేడు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర ఆరు వరుసలతో ఒక స్పర్ రోడ్ అయితే వస్తుంది. ఓఆర్ఆర్లో నారా కోడూరు సమీపం నుంచి గుంటూరు శివారులోని బుడంపాడు వరకు ఐదు పాయింట్ ఇరవై కిలోమీటర్ల మేర నాలుగు వరుసలతో మరో స్పర్ రోడ్లు అయితే నిర్మిస్తారు. అన్నీ కలిపి పన్నెండు ప్యాకేజీలుగా నిర్మించేలా డిపిఆర్ అయితే ప్రతిపాదనలు పంపారు. వీటిని హెచ్ఎం మనకి ఎన్హెచ్ఏఐ ఉన్నతాధికారులు అయితే పరిశీలిస్తున్నారు. త్వరలో నిర్ణయం తీసుకున్నారు. ఓఆర్ఆర్ ప్రాజెక్టు వల్ల రాష్ట్ర ప్రభుత్వంపై మూడు వేల నూట పదిహేడు కోట్ల భారం పడనుంది. భూసేకరణకు అయ్యే వ్యయంలో వెయ్యి కోట్లు భరిస్తామని రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చిందనమాట. సో ఏది ఏమైనా మొత్తంగా అనేక రోడ్లు అయితే కొత్త రోడ్లు రాబోతున్నాయి ఏపీలోని ఓఆర్ఆర్ ప్యాకేజీ వల్ల. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్.